మీరందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే సీనన్న అంటారా? Right, thank you, thank you, thank you. మీలో ఈ ఉత్సాహం చూడటం కోసమే ఈ సొసైటీ ఏర్పడింది. తప్పకుండా ఈరోజు పైనుండి మిమ్మల్ని అందరూ ఆయన చూస్తూ ఉండుంటారు. నాకు తెలిసి ఇంతకంటే మంచి బర్త్డే గిఫ్ట్ ఆయనకి ఏమీ ఉండదు. పిల్లలకు పెద్దలందరికీ నా ధన్యవాదాలు. నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ, దీనికి మామూలుగా పెద్దలు మా నాన్నగారు ధర్మపురి శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉన్నారు. దాంట్లో నేను ఒక జనరల్ సెక్రటరీగా ఉండేవాడిని. తను వెళ్ళిపోయిన తర్వాత సభాముఖంగా వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇది. దీన్ని విజయవంతం చేయటానికి నాకు సహకరించినటువంటి విద్యాసాగర్ రెడ్డి గారు, పేటా అసోసియేషన్ ప్రెసిడెంటు, అలాగే సాయిలు గారు మా నాన్నగారికి చాలా ఆప్తుడు. ఈ జిల్లాలో స్పోర్ట్స్ రంగానికి ఒక భీష్మాచార్యుడు లాంటి వాడు. వీరిద్దరూ కూడా నాకు రెండు భుజాలయ్యి బరువు మొత్తం వాళ్ళు మోసి పేరు మటుకు నాకు కట్టబెట్టే గొప్ప మనసున్నటువంటి ఇద్దరు వీళ్ళు. వాళ్ళు కష్టపడ్డ దాంట్లో నేను శ్రమపడ్డది చాలా తక్కువ. కానీ నవ్వించటానికి, అలరించటానికి, చేర్ఫుల్ చేయటానికి హైదరాబాద్ నుండి ఒక హీరో, అప్కమింగ్ హీరో, వాళ్ళ నాన్నగారి గురించి ఎంత చెప్పినా తక్కువే, మా నాన్నగారి గురించి ఎంత చెప్పినా తక్కువలాగా వాళ్ళ నాన్నగారు కూడా అందరికీ తెలుసు. పూరి జగన్నాథ్ గారు మీకు తెలుసు కదా. ఆ పూరి జగన్నాథ్ గారి అబ్బాయే ఆకాష్ పూరి జగన్నాథ్.
సో వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆకాష్ పూరి గారు నాకు డైరెక్ట్గా పరిచయం లేనప్పటికీ సంతోషం మ్యాగజైన్ అని ఓ మ్యాగజైన్ ఉంటుంది, సినిమాల గురించి రాస్తూ ఉంటారు. మీరు అంతా హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లలు కాబట్టి మీ దాకా రాదా మ్యాగజైన్. ఆ మ్యాగజైన్ ఎండి సురేష్ గారు తను నాకు సహకరించి, సురేష్ గారు అట్లా చూడటానికి సింపుల్గా ఉన్నాడు కానీ మామూలు మనిషి కాదు, మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా ఆప్తుడు. తన పేరు మీద సంతోషం అవార్డ్స్ కూడా ఆర్గనైజ్ చేసి చాలా పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా పెద్ద ఎత్తున స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో చేస్తారు. తను నాకు సహకరించి ఆకాష్ గారిని ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు సభాముఖంగా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా సొసైటీ సభ్యులు మా బాబాయ్ ధర్మపురి సురేందర్ గారు, గౌతమ్ గారు, ఆడిటర్ గారు అసలు హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఈ ప్రోగ్రాం కోసమే ఈరోజు హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా నాన్నగారికి పొలిటికల్గా బాగా దగ్గర మనిషి, మంచి డైనమిక్ లీడరు. ఇటువంటి లీడర్లు ఇప్పుడు తగ్గిపోతూ ఉన్నారు. ఇప్పుడు వస్తున్న లీడర్లు అంతా వేరే రకం లీడర్లు ఉన్నారు, కానీ జెన్యున్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి చాలా తక్కువ మంది నిజామాబాద్ లీడర్స్లో నాకు తెలిసిన లీడర్ పుప్పాల శోభ గారు. అలాగే మా నాన్నగారికి first election BJP versus Congress నడుస్తుంది నిజామాబాద్లో. కంటేశ్వర్ ఏరియా నుండి డివిజన్ నెంబర్ 1, 2, 3, 4, 5 అని వచ్చేది. అక్కడ లాస్ట్లో కూర్చొని ఉన్నారు వెంకటరెడ్డి కూడా మా నాన్నగారితో పాటు. నేను మామూలుగా అప్పుడు కాలేజీ చదువుతున్నా, మా నాన్నగారి కోసం క్యాన్వాసింగ్ కోసం నిజామాబాద్కి వచ్చాను. అప్పుడు కూడా మాతో పాటు ఉండి మాకు సపోర్ట్ చేసి మా నాన్నగారిని గెలిపించడానికి ఒక ముఖ్య పాత్ర పోషించినటువంటి మహనీయుడు వెంకటరెడ్డి గారు. ఈ రోజు కూడా తను వెళ్ళిపోయినా కూడా మళ్ళీ ఈ రోజు కూడా తను స్వతహాగా వచ్చి, నాకు జ్వరం ఉంది, లేకపోతే 4-5 రోజులు ఇక్కడే నీతో పాటు ఉంది నేను, కానీ నిన్నొచ్చి కలిసి ఈరోజు వస్తానని చెప్పి వెళ్ళిన గొప్ప మనసున్నటువంటి వ్యక్తి వెంకటరెడ్డి గారు. అలాగే వల్లభ్ సార్డా గారు, ఈయన గొప్ప లీడరు. కొన్ని అనివార్య కారణాల వల్ల మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇయ్యలేకపోయారు. తను వెళ్ళి ఇండిపెండెంట్గా వేసి కార్పొరేటర్గా గెలిచి మళ్ళీ వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. ఆయన వల్లభ్ సార్డా గారు మా నాన్నగారితో బాగా ఆప్తుడుగా ఉండి రాజకీయం చేస్తే, వాళ్ళ అబ్బాయి సందీప్ సార్డా, ఇతను నాతో ఉంటాడు, మంచి సలహాలు చెప్తా ఉంటాడు. చూడటానికన్నా సన్నగా ఉంటాడు కానీ మొత్తం అంతా బ్రెయిన్లో ఉంటుంది ఆయనకి. అలాగే మా నాన్నగారికి చాలా సేవ చేసి ఇంట్లో కానీ బయట కానీ చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి అనిల్ గారు. ఈరోజు కూడా మా వారికి భూమన్న గారిని మర్చిపోవద్దు. కంటేశ్వర్ ఏరియాలో కట్టెల మండి నడుపుతారు. అతను కూడా మా నాన్నగారికి బాగా దగ్గర. సక్సేనా గారు, తను కూడా గత 20-25 సంవత్సరాల నుంచి మా ఫ్యామిలీతో అసోసియేట్ అయి ఉన్నారు. పేరు పేరున వీరందరికీ కూడా ఇక్కడ దాకా వచ్చి నన్ను బలపరిచినందుకు వీరందరికీ నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసేందుకు పిల్లలందరికీ, ముఖ్యంగా వారిని ఆడిపించి జడ్జిమెంట్ ఇచ్చి ప్రోత్సహించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసినందుకు పీఈటీ సభ్యులందరికీ, సోదరులకు సోదరుమణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు నా తర్వాత ఆకాష్ పూరి జగన్నాథ్ గారు ఒక 2 నిమిషాలు మీతో మాట్లాడతారు. ఆ తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సో.